పొగేగా అనుకుంటే ప్రాణాలు తీస్తుంది. అది విషంతో సమానం. ముఖ్యంగా వర్షాకాలం దోమలకు సరైన సంతానోత్పత్తి సమయంగా పరిగణిస్తారు. దోమలు విజృంభిస్తుంటాయి. అటువంటి పరిస్థితిలో మీరు డెంగ్యూ, మలేరియా, చికుంగున్యా జ్వరం బారిన పడే ప్రమాదం ఉంది. దోమ కాటుతోనే ఇలాంటి వ్యాధులు ప్రబలుతాయి. ఈ సీజనల్ జ్వరాలను, సమస్యలను నివారించడానికి మనం అనేక చర్యలు తీసుకుంటాము. ముఖ్యంగా దోమలను నియంత్రించేందుకు, ఇంట్లో నుంచి తరిమి కొట్టేందుకు పలు చిట్కాలను అవలంబిస్తుంటారు. వాటిలో ఒకటి దోమల కాయిల్స్ కాల్చడం. దాని నుంచి వెలువడే పొగ దోమలను నియంత్రిస్తుంది. మస్కిటో కాయిల్స్ నుంచి వెలువడే పొగ దోమలకు నిరోధకంగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇంట్లో ఉన్న దోమలను బయటకు పంపేందుకు, తరిమి కొట్టేందుకు పొగ బాగా సహాయపడుతుంది. దీనిలో పలు క్రిమిసంహారక రసాయనాలను ఉపయోగిస్తారు. అయితే దోమల కాయిల్స్ నుంచి వెలువడే పొగ మనుషులకు ప్రమాదకరంగా మారుతుందని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఆరోగ్యానికి తీవ్రమైన హాని కలిగిస్తుంది. చాలా మంది ఆరోగ్య నిపుణులు ఒక మస్కిటో కాయిల్ నుంచి వెలువడే పొగ అనేక సిగరెట్లు తాగడంతో సమానమని చెబుతారు. ఈ కాయిల్లో అనేక రసాయనాలు ఉంటాయి. మస్కిటో కాయిల్స్ ను కాల్చిన తర్వాత దీని నుంచి వెలువడిన పొగ ఊపిరితిత్తులకు చేరుతుంది. అలా చేరిన తర్వాత శరీరానికి హాని కలిగిస్తుంది. ఇవి దీర్ఘకాలిక ప్రభావాలను కలిగి ఉంటాయి. దీనివల్ల భవిష్యత్తులో శ్వాస సంబంధిత సమస్యలు తలెత్తవచ్చు. ఇందులో ఆస్తమా కూడా ఉంటుంది. చాలా మంది దీని కారణంగా చర్మ అలెర్జీ గురించి కూడా ఫిర్యాదు చేయవచ్చు. దీని ప్రభావం విషపూరితమైనది. ఇది మన మెదడుకు కూడా హాని కలిగిస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. పర్యావరణానికి హాని. మస్కిటో కాయిల్స్ వల్ల పర్యావరణం కూడా చెడు ప్రభావాలను చవిచూడాల్సి వస్తుంది. దాని విషపూరిత పొగ గాలిని కలుషితం చేస్తుంది, విషపూరితం చేస్తుంది. దీనిని ఉపయోగించిన తర్వాత మనం చేతులు కడుక్కోవడం వల్ల అది నీటి వనరులలో కలిసిపోయి అక్కడి జంతువుల ప్రాణాలకు ముప్పు కలిగిస్తుంది. దోమలను నివారించేందుకు సురక్షితమైన ఎంపికలు. దోమలను పారద్రోలేందుకు మీరు దోమల కాయిల్స్ కు బదులుగా అనేక సురక్షితమైన ఎంపికలను చూడవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో అనేక రకాల ఎలక్ట్రిక్ రిపెల్లెంట్లు, యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. వాటి ద్వారా పర్యావరణానికి హాని లేకుండా దోమల బెడదను వదిలించుకోవచ్చు. దీనితో పాటు నిద్రిస్తున్నప్పుడు దోమతెరను ఉపయోగించండి. ఇది సురక్షితమైన ఎంపికగా పరిగణిస్తారు. అంతేకాకుండా ఇల్లు, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఎక్కడా నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. దీని ద్వారా దోమలను నివారించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.